పుష్పరాజ్ మాస్ జాతర ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూసిన పుష్ప టూ సినిమా థియేటర్స్ లోకి వచ్చేసింది. Pushpa two movie box office వద్ద ఘన విజయం సాధించింది. పుష్ప వన్ కు మించి ఈ సినిమా ఉండడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక పుష్ప టూ ఘన విజయం సాధించడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పుష్ప టూ తొలి రోజే భారీగా వసూలు రాబట్టింది. అల్లు అర్జున్, రష్మిక మందాన జంటగా నటించిన ఈ సినిమా అన్ని భాషల్లో మంచి విజయాన్ని అందుకుంది. ప్రీమియర్ షోల నుంచి ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్ ను సొంతం చేసుకుంది. ఇక మొదటి రోజు పుష్ప ఎంత వసూలు చేసిందని అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కాగా తొలి రోజు వసూళ్లతో పుష్ప టూ అన్ని రికార్డ్స్ ను బద్దలు కొట్టింది. అడ్వాన్స్ బుకింగ్స్ తోనే వంద కోట్లు వసూలు చేసిన ఈ సినిమా విడుదల తర్వాత తొలి రోజే భారీగా కలెక్షన్స్ రాబట్టింది. డిసెంబర్ ఐదున పుష్ప టూ మూవీ రిలీజ్ అయింది. డిసెంబర్ నాలుగున చాలా చోట్ల సినిమా ప్రీమియర్ షోలు వేశారు. ప్రీమియర్ షోల ద్వారా సినిమాకు పది కోట్లు రాబట్టింది. డిసెంబర్ ఐదున ఈ సినిమా ఇండియాలో నూట అరవై ఐదు కోట్లు వసూలు చేసింది. దీని ద్వారా సినిమా మొత్తం వసూలు నూట డెబ్బై ఐదు కోట్లు వసూలు చేసింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ లెక్కలు కలుపుకుంటే పుష్ప సినిమా కలెక్షన్స్ దాదాపు రెండు వందల యాభై కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. ఇక పుష్ప టూ సినిమా ప్రపంచ వ్యాప్తంగా విడుదలైన ఈ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. బన్నీ తన నటనతో మరోసారి మెస్మరైజ్ చేశారంటూ పలువురు ప్రశంసిస్తున్నారు. తాజాగా ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ కూడా అల్లు అర్జున్ ని పొగడ్తలతో ముంచెత్తారు. ఆయన స్వయం కృషితో ఎంతో ఎత్తుకు ఎదిగారని కొనియాడారు. అలాగే పుష్ప చిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు ప్రకాష్ రాజ్ ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ చేశారు. గంగోత్రి నుంచి పుష్ప టూ వరకు చూస్తున్నాను. మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకున్న తీరు అత్యద్భుతం. చాలా గర్వంగా ఉంది. ఇలాగే మరింత ముందుకెళ్ళండి. మూవీ టీం అందరికీ కంగ్రాట్స్. మాంత్రికుడు సుకుమార్ కి స్పెషల్ లవ్ అని ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.